జాబ్ చేసుకొని ఓకే త్రీ మంత్స్ అన్నమాట మొత్తం ఈ త్రీ మంత్స్ కి బిఫోర్ కి నీకు వ్యత్యాసం ఏంటి కారం రంగు రుచితో ఉంటుంది మిరపొడి అదరగొట్టే కారం రంగు రుచి అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్ మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబు నేను చూస్తూ ఉండేదాన్ని అంతే ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయబోతుంది చేస్తాను సార్ ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్ కి పోయి లర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకుని టెక్నాలజీలు కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా ఓకే ఆ మాట అందరికి చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళని మీరు చూస్తున్నారు ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర నుంచి ఉండిపోవడం నిరాశ నిస్పృహల్లో ఉండేది మూడు నెలలకు మురపు నిరాశలో నుంచి ఈ రోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు గాని అదే మార్గంగా ఒక పక్కన మార్గదర్శకులు గుర్తుపెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి వక్రీకరించడం దురదృష్టం వెంటాడడం వాళ్ళ జీవితాల నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఆ అమ్మాయి ఈజ్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫర్ ఒకసారి ఇని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరుతున్నా మెసేజ్ ఏంటి అందరికీ చెప్పండి నువ్వు అందరికి ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ నీ నుంచి ఏ విధంగా మిగిలిన యూత్కి ఒక మెసేజ్ నీళ్ళంటే పిల్లలందరికీ బాధలో ఇప్పుడు బాధలు అని బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ చేయకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే బెస్ట్ కారం రంగు రుచితో ఉంటుంది అదరగొట్టే కారం రంగు రుచి థ్యాంక్ యూ సార్ Şöyle bir şey. Öyle